నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సో నేను ఇప్పుడైతే వైట్ లోటస్, మన వాసవి అర్చన వైట్ లోటస్ లగ్జరీ విల్లే ప్లాటింగ్ ఏదైతే ఉందో ఆ ప్లాట్లో ఉన్నాను. మన ఈ వెంచర్ వచ్చేసి ఆల్రెడీ డెవలప్మెంట్ ఎట్లా అయ్యింది, పార్క్స్ కానీ వర్క్స్ కానీ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేస్తూ ఉన్నాను. సో ఇప్పుడు నేనైతే ఈ ప్రాజెక్ట్ గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి కాదు, కానీ ఇప్పుడు మనకు ఒక సరికొత్త ప్రాజెక్టు మనకి బాలానగర్ నుంచి లోపలికి, అంటే బాలానగర్ హైవే నుంచి లోపలికి కట్ అవుతుంది. ఉదిత్యాల రోడ్ అంటాము. ఈ ఉదిత్యాల విలేజ్కి ముందు మనకి ఒక కొత్త ప్రాజెక్ట్ అయితే వస్తుంది. అది టోటల్గా 100 ఎకర్స్ ప్రాజెక్టు. మనం ఫస్ట్ ఫేజ్లో ఒక 60 ఎకర్స్ని మనం తీసుకుంటున్నాము. సో 60 ఎకర్స్ ఫస్ట్ ఫేజ్లో డెవలప్ చేస్తున్నారు. ఆ తర్వాత వచ్చేసి అక్కడ మనకి మళ్ళీ సెకండ్ ఫేజ్ అనేది రాబోతుంది. సో ఈ ఫస్ట్ ఫేజ్లో అంతా కూడా ఇక్కడైతే డెవలప్మెంట్స్ చూసారు కదా, అంతకన్నా లావిష్గా అంతా కూడా బాలీ స్టైల్లో ఆర్కిటెక్ట్ అంతా కూడా మనకి ఫారిన్ స్టైల్లో, అంటే ఆర్కిటెక్ట్ బాలీ థాయిలాండ్స్ ఎట్లా ఉంటుందో అట్లా చేస్తున్నారు. చూడండి, మనకి స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఆర్కిటెక్ట్ ఆర్చ్ అయితే ఫస్ట్ అయితే మనకు అట్లా వస్తుంది. ఆర్చ్ ఏ మోడల్లో వస్తుంది, ఎట్లా వస్తుంది అనేది కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ మనకి మంచిగా క్లబ్ హౌస్ కూడా ఇస్తున్నారు. అది క్లబ్ హౌస్ వచ్చేసి 4 ఫ్లోర్స్ ఉంటుంది ఆ క్లబ్ హౌస్ వచ్చేసి. సో అంతా కూడా ఆర్కిటెక్ట్ అంతా కూడా మనకి చాలా బాగా లావిష్గా చేస్తారు. అందులో రిసార్ట్ ప్లాన్స్ కూడా ఉన్నాయి. అండ్ వీకెండ్ హోమ్స్ ఉంటుంది. తర్వాత రిసార్ట్స్. అందులో లాంచింగ్ బిఫోరే ప్లాట్ బుక్ చేసుకోవాలంటే వెంటనే సంప్రదించండి.